చూడండి ఫ్రెండ్స్, ఉల్లికారంతో రెడీగా ఉన్న మన వంకాయలు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఉల్లికారంతో రెడీగా ఉన్న మన వంకాయలు. ఇక బాణలిలో నూనె వేసి నూనెలోకి పోవాలని చూస్తూ ఉన్నాయి. మమ్మల్ని నూనెలో వేయమని చెప్తా ఉన్నాయి. Okay friends.
చూడొద్దంటున్నా చూస్తూనే ఉన్నా.
చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ, టమోటా, దాంతో పసుపు, వీటి మిశ్రమం వేగుతుంది ఫ్రెండ్స్. చూడండి. జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, నింగిరాత్రి. జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, నింగిరాత్రి. జాబిలితో చెప్పనా. ఓకేనా ఫ్రెండ్స్? మన గుత్తి వంకాయ మిశ్రమం కూడా వేసుకున్నాం. అంటే ఉల్లికారం వంకాయ. దీన్ని కూడా బాగా